నోరూరించే ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మమ్మ గారి ఇల్లు. అమ్మమ్మ గారి ఇంట్లో సమ్మర్లో ఆవకాయ పచ్చడి పెట్టారంటే వేరే లెవెల్లో ఉండేది. ఏదో ఆ ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నంత ఇదిగా హడావిడి జరిగేది. అంత బాగుండేది ఆవకాయ పచ్చడి పెడుతుంటే. అలాంటిది ఇప్పుడు ఎవరు ఆవకాయ పచ్చడి పెట్టుకుంటున్నారు, వెళ్తున్నారు, కేజీ ఆర్డర్ పెట్టుకుంటున్నారు, లేదంటే కొనుక్కుంటున్నారు. అలాంటి ఆవకాయ పచ్చడి ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా పెట్టుకోవడం ఎలానో చూసేద్దాం రండి. ముక్కలు అయితే కొట్టించడానికి మేము ఇంటికి అయితే ఆ ముక్కలు కొట్టిన ఆంటీని అయితే పిలిచేసాము. జనరల్గా అయితే అక్కడ కొట్టించవచ్చు, కాకపోతే మేము ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ పికిల్స్ పెడుతున్నాము, అందుకే ఆ ఆంటీని అయితే రప్పించేసాము. ఒక పక్క ఆంటీ ముక్కల్ని కొడుతుంటే మా అత్తయ్య గారు అయితే వాటిని క్లీన్ చేసి తుడిచి అందులో అయితే వేస్తున్నారు. ఆవకాయ ముక్కలు మనం ఈ సైజులో కొట్టించుకుంటే సరిపోద్ది, మరి పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఇలా కొట్టించుకుంటే సరిపోద్ది. కొట్టేటప్పుడు మనం జాగ్రత్తగా చూసి చెప్పాలి.
ఆవకాయ ₹1 కోటి విలువ. ఎంత డబ్బున్నా దీని విలువ రాదు.
రాదు, ఆవకాయ ఇల్లు రాదు.
ఆవకాయ విలువ, ఆవకాయ లేని ఇల్లే లేని ఇల్లు అంట.
అడివి
ఇది లక్ష్మీదేవితో సమానం అంట ఇంట్లో.
సమానం. ఆవకాయ పచ్చడి ఉండడం మీద ఎంత ఇన్నా ఈ కాలం రాబడికి,
ఎన్ని కోట్లు డబ్బున్నా విలువ ఉండదు.
ఈ కాలం రాబడి పచ్చళ్ళు ఎందుకు పెట్టేసుకుంటారా?
ఈ ఆవకాయ లేని ఇల్లే ఇల్లు కాదు.
పచ్చడి కారం గ్యారంటీ పెట్టుకుంటారు. తిన్నా తినకపోయినా వడియాలు
ఉండాలి ఇంట్లో ఆవకాయ అనేది.
కారం, కూర కారం, వడియాలు.
మన ఆవకాయ ఎంత గొప్పదో విన్నారు కదా, అంత మంచి ఆవకాయని మీరు ఇంకా పట్టుకోలేదా? ఇప్పుడు నేను మీకు ఎంత కొలతలతో వేసుకోవాలో కరెక్ట్గా చెప్తాను, దాన్ని బట్టి మీరు ఇంట్లో ఈజీగా అయితే పట్టించుకోండి. ఇలా ఈ సైజులో ముక్కలన్నీ కొట్టించుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాం. తర్వాత కింద ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకొని వాటిని ఎండబెట్టాము. ఒక 1 అవర్ అలా ఎండబెట్టాలి. బాగా గుర్తుంచుకోండి, ఎక్కడ తడైతే ఉండకూడదు, లేదు అంటే కనుక ముక్క పాడైపోద్ది. మనం ఇలా ఎండబెట్టుకొని పలుచగా లేయర్గా ఎండబెట్టుకుంటే తొందరగా కొంచెం ఆరుతాయి ఫ్యాన్ గాలిలో. దీనికన్నా ముందు మనం ఏం చేయాలంటే కల్లుప్పు పొడి చేసుకోవాలి, అది చేసుకొని ఎండబెట్టుకోవాలి. అండ్ మనం ఎల్లుల్లిపాయలో ఆయిల్ పోసుకొని ఎండబెట్టాలి. అప్పుడు మనకి దానిపైన నుండి స్పీడ్గా వచ్చేస్తుంది.
బాగా కాలు కలిపోతున్నాయి. ఆవాలు, మెంతులు, సాల్ట్ పొడి చేసిన ప్యాకెట్ కొన్నాం కదా అది, వెల్లుల్లిపాయలు ఆయిల్ వేసాం కదా అది. ఆయిల్ చూడండి, ఆయిల్ వేసాం కదా ఎంత షైన్ వచ్చేస్తుంది, మెరిసిపోతుంది వెల్లుల్లిపాయలు. ఇలా ఈ 4 ఎండ పెడుతున్నాం అనమాట. కాలు కాలిపోతున్నాయి, ఎండ మామూలుగా లేదు.
ఇలా ఇవన్నీ మార్నింగే ఎండబెట్టుకొని ఆ తర్వాత మనం ముక్కల్ని కొట్టించుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, ఆ ప్లేట్స్లో కానీ వాటిలో కానీ ఎందులోనూ తడి అయితే ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి అయితే పాడైపోతుంది. అసలు ఎందులోనూ తడి లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. అండ్ మనం మిక్సీ వేసుకోవాలి, అవి కూడా మనం తడి లేకుండా ముందే క్లీన్ చేసుకొని ఎండలో అయితే పెట్టుకోండి. మెంతులు తీసుకొచ్చి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత మనం ఆవాల్ని, అలాగే ఎండబెట్టుకున్న వెల్లుల్లి రేకల్ని అండ్ సాల్ట్ని ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మనం కిందకైతే తీసుకొచ్చేసుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత బాగా అట్లీస్ట్ ఇవన్నీ ఒక 2-3 అవర్స్ అయినా బాగా ఎండాలి. ఈ కల్లుప్పు పౌడర్ ప్యాకెట్ అన్న అమ్ముతారు, లేదు అంటే కనుక మనం కల్లుప్పు తీసుకొని మిక్సీ వేసుకొని పొడి చేసుకోవచ్చు, ఏదైనా సరే మన ఇష్టం. ఇలా ఇది కూడా మొత్తం అన్ని కిందకి తీసుకెళ్ళాలి. తర్వాత ఇప్పుడు మనం ఆవాల్లో ఆయిల్ పోసి ఎండబెట్టాం కదండి, ఇప్పుడు అవి చూడండి పీలి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. అందుకే మేము ఆయిల్ పోసి కొంచెం బాగా కలిపి ఎండలో అయితే పెట్టాము. అవి ఒక 2 అవర్స్ తర్వాత నీట్గా అయితే అలా వచ్చేస్తాయి. మొత్తం దానిపైన ఉన్నదంతా మనం తీసేసుకోవాలి. ఇక్కడ మేము హాఫ్ కేజీ వెల్లుల్లి తీసుకున్నాము. తర్వాత ఇది మనం ఆల్రెడీ వేపి చల్లారి పెట్టాం కదండి మెంతులు, ఆ మెంతులు అనేది మనం మిక్సీ వేసుకోవాలి. మేమైతే అవి కొంచెం చల్లగా అయిన తర్వాత ఇప్పుడైతే మిక్సీ వేస్తున్నాము. అది కొంచెం ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని మనం ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. అలా మిగిలినవి కూడా వేసుకోవాలి మిక్సీ. దాని తర్వాత మనం కొంచెం అంటే కొంచెం మెంతులు పక్కన పెట్టుకోవాలి. మేము మొత్తం ఇక్కడ 250 గ్రామ్స్ మెంతులు అయితే తీసుకున్నాము. అందులో కొంచెం అయితే పొడి చేసుకొని ఇంకొన్ని మెంతులు అయితే పక్కన పెట్టుకున్నాము. ఇలా ఈ మెంతులు అందులో వేయాలి. దాని తర్వాత మనం ఆవాల్ని కూడా పౌడర్ అయితే చేసుకోవాలి. లేదు అంటే కనుక మనకి మెంతిపిండి దొరుకుద్ది అండ్ మనకి ఆవు పిండి రెండూ దొరుకుతాయి. లేదు ఇలా ఎండబెట్టుకొని చేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే మేమే ఎండబెట్టుకొని ఇలా పౌడర్ అయితే చేసుకుంటాము. లేదు అంటే కనుక మనకి పొడి అయితే దొరుకుతుంది. దానికి మేము కేజీ ఆవాలను అయితే పొడి చేసాము. ఆవు పిండి ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది మనకి. మనం మెంతిపిండి ఆవు పిండి రెండు అయితే పౌడర్ చేసుకొని ఇలా పొడిగా పొడిగా పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు మనకి ఇది కూడా రెడీ అయిపోయినట్టే. దీని తర్వాత మనం కావాల్సినవి ఏంటో చూద్దాము. ఫస్ట్ మనం కొట్టించుకున్న మ్యాంగో ముక్కలు అండ్ మెంతిపిండి, సాల్ట్ పౌడర్ మెన్షన్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే మనం సాల్ట్ వాడకూడదు, డైరెక్ట్ కల్లుప్పుని పౌడర్ చేసుకొని వాడాలి. అండ్ ఆవు పిండి, కొన్ని మెంతులు ఆల్రెడీ వేపుకున్నాం కదా అవి కొన్ని మెంతులు, ఆయిల్, కారం, వెల్లుల్లి, కొంచెం పసుపు. ఇప్పుడు మనం ఆవు పిండి మెంతిపిండి కలుపుకోవాలి, రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్ అయితే మెంతిపిండి 150 గ్రామ్స్ తీసుకున్నాము అండ్ ఆవు పిండి అయితే 1 కేజీ తీసుకున్నాము. ఈ ఆవు పిండి అయితే ఈ రెండింటిని కలుపుకొని ముందైతే మనం పక్కన పెట్టుకోవాలి. పచ్చడి పట్టడానికి ముందైతే దీన్ని కలిపారు, అంత మిక్స్ చేయలేదు, నార్మల్గా అయితే పక్కన పెట్టారు. ఇప్పుడు మనం ఎన్ని ముక్కలు వచ్చినాయి అనేది మనం చక్కగా చూసుకోవాలి, ఎన్ని కేజీలు వచ్చినాయి ఏంటి అని చెప్పి. దీంతో అయితే ఇది మనకి ఒక డబ్బా వచ్చి కేజీ అంటారు. మనం ఇలా ఫుల్గా ముక్కలు అయితే తీసుకొని వేసుకోవాలి, మొత్తం కౌంట్ చేసుకోవాలి ఎన్ని వచ్చినాయి అని. మాకు అలా అయితే మొత్తం 8 వచ్చినాయి, అంటే మొత్తం 8 కేజీస్ ముక్కలు వచ్చినట్టు. 8 కేజీస్కి ఎంత కొలతలు వేసాము ఏంటి అనేది చూడండి.
ఇలా ఈ ముక్కలన్నీ మనకి కలుపుకోవడానికి ఫ్రీగా ఉండేలా ఒక పెద్ద గిన్నెలో అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఆవుపిండి మెంతిపిండి కలిపి పక్కన పెట్టాం కదా, అదైతే తీసుకొని బాగా మిక్స్ చేసుకొని ముక్కల్లో వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ చెప్పాం కదా షేర్ డబ్బాలో ఒకసారి అది కూడా ఎంత వచ్చింది అని చెప్పి చూస్తున్నారు. అది ఆవాలు ఇది కేజీన్నర అయితే వచ్చినాయి. ఇలా మొత్తం అంతా వేసేసుకొని తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఏమో 1 కేజీ వేసాము. మనం సాల్ట్ 1 కేజీ వేసాం కదా, ఒకవేళ సరిపోకపోతే థర్డ్ డే మళ్ళీ మనం కలుపుతాము, అప్పుడు ఇంకొంచెం అయితే వేసుకోవచ్చు సాల్ట్ని. కొంతమంది ఎలా అంటే ఆవు పిండి, సాల్ట్, ఉప్పు, కారం అన్నీ కలిపేసి దానిలో ముక్కలు అయితే వేస్తారు. కానీ మనకి అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు అయితే ఇలానే కలిపేవారు. డైరెక్ట్ ముక్కల్లోనే ఇవన్నీ వేసేసి కలుపుతారు నీట్గా. అప్పుడు మనకి ముక్క అనేది గట్టిగా ఉంటుంది అండ్ ఎన్ని మంత్స్ అయినా సరే పాడైపోకుండా ఉంటుంది. మనకి ముక్క గట్టిగా ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. ఫస్ట్లో గట్టిగా ఉండి తర్వాత మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఇలా కలుపుకుంటే మనకి ముక్క అనేది గట్టిగా ఉంటుంది. అండ్ మేమైతే ఇక్కడ కేజీన్నర అయితే పట్టింది మాకు కారం మొత్తం. ఇక్కడ 3 మ్యాంగో అయితే వాడుతున్నాము పచ్చికారం. ఇది కారంకి పచ్చడి బాగుంటుంది అని మా పెద్దత్తయ్య గారు అయితే చెప్పారు, అందుకే ఇంక మేము ఇది తీసుకొచ్చాము. ఇదైతే కేజీ మనకి 600 అలా పడింది. మేము తుని వెళ్ళాం కదా, అప్పుడు తీసుకొచ్చాము ఈ మామిడికాయ ముక్కలు, మా తోటలో పండినవి ఇవైతే. ఇవి కొంచెం అలా కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ అయితే మాకు 2 kgs oil అయితే పట్టింది, 2 ప్యాకెట్స్. నార్మల్ పల్లి ఆయిల్ అయితే యూస్ చేసాము. ఆయిల్ మొత్తం వేసేసి ఇలా కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇంకా ఇది కలపలేదు, నోరైతే ఊరిపోతుంది, మామూలుగా లేదు. ఆ కారం ఇవన్నీ ఘాటు అయితే మొహానికి వస్తుంది. చూడండి, చూడడానికి ఎంత బాగుందో పచ్చడి. ఇంకా అవ్వకపోయినా సరే అప్పుడే నోరు ఊరిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి పచ్చడిలో, ఎక్కువ కాదు, ఒక 1 టీ స్పూన్ అలా పచ్చడిలో పసుపు వేసుకొని అయితే కలుపుకుంటారు. తర్వాత మనం ఎల్లుల్లిపాయలు మొత్తం పీల్ తీసేసుకున్నవి అయితే వేసుకోవాలి. మేము హాఫ్ కేజీ వేసుకున్నాము. అండ్ మనం కొన్ని వెల్లుల్లిపాయలు ఒక 50 గ్రామ్స్ అలా కచ్చాపచ్చా అయితే దంచుకొని ఇందులో వేసేసుకోవాలి. ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. అండ్ మనం పక్కన పెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, నార్మల్గా పొడి చేయకుండా ఆ మెంతులు కూడా వేసేసాము. మొత్తం అన్నీ వేసేసి అయితే నీట్గా కలుపుతున్నారు. చూడ్డానికి అయితే బాగుంది, నోరైతే లాలాజలం, నోట్లో లాలాజలం ఊరిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది పచ్చడి. మనం ఇప్పుడు దీని తర్వాత కచ్చాపిచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాము. చూడండి ఎలా దంచుకున్నామో. ఒక 30-40 గ్రామ్స్ అయితే సరిపోతుంది. అలా మరీ ఎక్కువ పొడిగా కాకుండా నార్మల్గా కొంచెం కచ్చపిచ్చ అటు ఇటు దంచుకోవాలి. ఇలా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టు ఇలా దంచుకొని అయితే అందులో వేసుకుంటే మనకి ఫ్లేవర్ తెలుస్తుంది. దానికోసం ఇలా దంచుకొని వేసుకుంటాం. కొంచెం మొత్తం ఆయిల్ అంతా చూడండి ఎలా తేలిందో పైకి. చూడ్డానికి అబ్బాబ్బా అంతే అయిపోయింది. ఆ చేయి మండిపోద్ది కదా అంత కారంలో, కొంచెం కారం పట్టుకుంటేనే మనకు చేయి మండిపోద్ది, అలాంటిది అంత కారంలో. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లాస్టిక్ దానిలో కానీ లేదు అంటే ఒక గాజు దానిలో, ఇదివరకు మనకి పచ్చడి జాడీలు ఉండేవి కదా, వాటిల్లో అయితే పెట్టుకోవాలి. ముందు కింద కొంచెం ఆయిల్ పోసుకొని ఆ తర్వాత ఈ పచ్చడి అంతా మనం ఆ బకెట్స్లోకి తీసుకోవాలి. మేము ఇక్కడ ప్లాస్టిక్ యూస్ చేసాము, ఎందుకంటే ఆ గాజుది ఇంత పట్టేది ఏది లేదు. సో అందుకే మేము ప్లాస్టిక్ బకెట్లో అయితే కనుక వేసుకున్నాము. ఇది ఆల్రెడీ మనం ముందే కడుక్కొని ఎండలో నీట్గా ఎండబెట్టుకోవాలి. ఏం వాటర్ ఉండకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏ ప్రాసెస్లోనూ మనకు వాటర్ అయితే అస్సలు తగలకూడదు, పచ్చడి అయితే పాడైపోతుంది. ఇలా ఒక మొత్తం ఒక బకెట్లో అయితే వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 3 డేస్ అయితే ఉండాలి. 3 డేస్ తర్వాత మనం అప్పుడు ఏమేమి సరిపోయినాయి ఏంటి అని కొంచెం చూసుకొని అప్పుడు మనం ఏం కావాలంటే అవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాకు థర్డ్ డే మేము ఓపెన్ చేసి మళ్ళీ ఆ పచ్చడి కలిపిన దానిలో అయితే వేసుకున్నాము. టేస్ట్ చూస్తే అన్నీ సరిపోయినాయి, కారం కానీ ఆయిల్ కానీ మనకి ఏది సరిపోకపోతే అది అడ్జస్ట్ చేసుకోవాలి. మాకైతే కొంచెం ఉప్పు పడుద్ది అనిపించింది, అందుకే మేము ఉప్పు వేసుకొని అయితే బాగా పచ్చడి అయితే కలుపుకుంటున్నాము. బాగా ఊరింది కొంచెం పచ్చడి అయితే. కొత్త ఆవకాయ పచ్చడి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎంత బాగుందో కదా చూడడానికి. నోట్లో లాలాజలం ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు అవుతుందా ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి. మనం థర్డ్ డే అయితే ఉప్పు కారం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా సరిపోకపోతే అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మాకు అన్నీ సరిపోయినాయి, ఆ సాల్ట్ ఒకటే సరిపోలేదు, అందుకే మొత్తం సాల్ట్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు మనం ఎవరెవరికి ఇద్దాం అనుకుంటున్నామో అలా డబ్బాల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, ఇది స్టీల్ వాటిల్లో అల్యూమినియం వాటిల్లో వేయకూడదు. అయితే గాజు దానిలో, లేదు అంటే కనుక ప్లాస్టిక్ దానిలో వేసుకోవాలి. ఇలా ఆవకాయ పచ్చడి పెట్టుకొని చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముక్క అయితే ఎప్పుడు తీసుకున్నా సరే గట్టిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.